గన్నవరం నియోజకవర్గానికి మంచి చేయడానికి తాను రాజకీయాల్లోకి వచ్చానని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. టిడిపి అధికారంలోకి రాగానే గన్నవరం నియోజకవర్గాన్ని 175 నియోజకవర్గాల్లో మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన 9 మాసాల్లో అర్హులైన పేద ప్రజలకు 15,000 ఇళ్లు పట్టాలు ఇచ్చే ఏర్పాట్లు చేస్తానని తెలిపారు.
గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం కె సీతారాంపురం కొయ్యూరు గ్రామంలో నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు నిన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీలో తాను ఎన్నో అవమానాలు అనుభవించానని, తనను ఫైనాన్స్ పరంగా వాడుకున్నారని తెలిపారు. తాను వైసీపీలో ఉన్నప్పుడు ఈ గ్రామంలో నాయకులు తనపై అక్రమంగా ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారని పేర్కొన్నారు. తాను 5 మాసాలు ఇన్ఛార్జిగా కేడీసీసీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా తనపై కేసు కట్టిన వారిని తాను ఏమీ అనలేదని అన్నారు. ఇప్పటి నాయకుల్లాగా ప్రతిపక్ష పార్టీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు కట్టించి వేధించే మనస్తత్వం తనది కాదని అన్నారు. తాను నియోజకవర్గంలో కొండలు, గుట్టలు దోచుకోవడానికి, సెటిల్మెంట్లు చేయటానికి రాజకీయాల్లోకి రాలేదని అన్నారు. మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాని అభివృద్ధి చేస్తానని, గన్నవరం హెచ్సిఎల్ కంపెనీ పక్కన ఎంఎన్సీ కంపెనీ తెచ్చి గన్నవరాన్ని అభివృద్ధి బాటలో పరుగులు పెట్టిస్తానని తెలిపారు. పరిశ్రమలు తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని అన్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, భూములకు రేట్లు పెరగాలన్నా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని తెలియజేశారు.
అవినీతి చేయటానికి నేను గన్నవరం రాలా, అమెరికా నుంచి వచ్చా. కష్టం, నా కష్టార్జితాన్ని ఖర్చు పెట్టా, నా రక్తం అది. నేను కష్టపడి సంపాదించిన డబ్బుని ఖర్చు పెట్టే తప్ప గన్నవరంలో నయా పైసా బిళ్ళనే సంపాదించలా, సంపాదించను కూడా. గన్నవరం నియోజకవర్గాన్ని నేను కొట్టుకు తినటానికి రాలా, రాలా, రాలా. మీ కొండలు, గుట్టలు, చెరువులు, తోటాకి నేను రాలా. నేను పోయిన ఎన్నికలప్పుడు చెప్పా, ఓడిపోతే అమెరికా వెళ్ళిపోతానని చెప్పారు. కానీ నేను అమెరికా వెళ్ళానా సోదరులారా? మీరే చెప్పారు సోదరీమణులారా. జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేసిన 5 మాసాలకే నన్ను ఇన్ఛార్జిగా తీసేసిన ఒక్క పదవి ఏఎంసీ చైర్మన్ గాని, సర్పంచ్ గాని, ఎంపీటీసీ గాని ఏది ఇవ్వలేకుండా అత్యంత అవమానకరంగా ఈ నియోజకవర్గం నుంచి రాజకీయంగా నన్ను బయటికి పంపుదామని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నా, గన్నవరం ప్రజల మద్దతుతో, మీ మద్దతుతో నేను రాజకీయాల్లో కొనసాగుతున్నా. కానీ ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పా, కలిసి పనిచేయాల్సిందే, నీకు సగం బీఫారాలు ఇస్తానంటే నాకు వద్దన్నా, రాజీ లేనే లేదన్నా, రాజీ పడే మనిషిని కాదన్నా, మీరు మాత్రం మాట తప్పరు, మడం తిప్పరు, కానీ మేము మాత్రం మనమ తిప్పాలా అన్నా అని అడిగా.
నేను గన్నవరం వైసీపీ పార్టీ కార్యకలాపాల్లో ఇక పాల్గొన్నా అని సెల్యూట్ చేసి చెప్పా. అన్న నేను కానీ నా నియోజకవర్గం ప్రజలు, నా సహచరులు, అనుచరులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అంటే ఆ రోజు వైసీపీ కార్యకర్తలు, వాళ్ళ ఇళ్లల్లో మంచి చెడులకి హాజరవుతానని చెప్పా. చెప్పా చెప్పా.